అందరికీ నమస్కారాలు. నా పేరు కంపాటి భగత్ రెడ్డి. నేను భారతీయ జనతా పార్టీ ఐజ పట్టణ అధ్యక్షులను. మేము డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున ప్రతి సంవత్సరం మెగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇదే సాంప్రదాయబద్ధంగా ఈరోజు మన మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా, నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈ సంవత్సరం కూడా డిసెంబర్ ఇరవై ఇరవై ఐదో తారీఖున ఐజా మండల కేంద్రంలోని మెగా రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రక్తదాన కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మరోమారు నమస్కారాలు. ఎందుకంటే మనకు చిన్నపాటి అపోహలుండి యువత అనేది ముందుకు రాలేకపోతున్నారు. మీరు చూడొచ్చు, యువత ఖచ్చితంగా ఈ రక్తదాన కార్యక్రమం చేయాలి. ఎందుకంటే మనము మన జిల్లాలో కావచ్చు, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కావచ్చు, రక్తపు నిల్వ ఉంచడం కొరకు మనం ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రత్యేకించి ఆ రోజు మన మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని పురస్కరించుకొని, సో ఇది ఒక సాంప్రదాయబద్ధంగా వస్తున్నది కనుక ఖచ్చితంగా ఎలాంటి అపోహలు లేకుండా మనం ఖచ్చితంగా బ్లడ్ దానం అంటే రక్తదానం చేయవచ్చు. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, నేను ఇప్పటికీ నలభై ఏడవసారి నా రక్తదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాను. మనం ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చు. నాకు ఏంటంటే నేను రెండు వేల నాలుగులోని మహబూబ్ నగర్లోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి వారి అ- అపోహలు లేనటువంటి అంటే వారి యొక్క ఇన్స్పిరేషన్ తోటి నేను ఆ రోజు నా స్నేహితులు కలిసి నేను వారు ఒక కార్యక్రమంలో ఈ రక్తదాన కార్యక్రమం చేయడం జరిగింది రెండు వేల నాలుగులో. దాని తర్వాత నేను దీనికి ఆకర్షితునై ఖచ్చితంగా సంవత్సరంలో మనం నాలుగు సార్లు ఖచ్చితంగా చేయవచ్చు. అంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం ఈ రక్తదాన కార్యక్రమం చేయొచ్చు. దీనికంటూ ప్రత్యేకించి నిబంధనలు ఏమీ ఉండవు. నలభై ఐదు కిలోల బ బరువు ఉంటే సరిపోతుంది. మనము ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్నవారు సరిపోతారు. మనం ఖచ్చితంగా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చు. కనుక మనము మన జిల్లాలోని రక్తదాన నిల్వలు ఉంచుట కోసము ఈ యొక్క స్వచ్ఛదాన ఈ స్వచ్ఛ ఈ స్వచ్ఛందంగా ఈ మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క యువ యువ- యువకులు ముందుకు వచ్చి ఈ రక్తదాన కార్యక్రమం చేయండి. ఈ రక్తదాన కార్యక్రమం చేయడం వల్ల మనం ఖచ్చితంగా ఆ, కొన్ని సందర్భాల్లో అత్యవసర అత్యవసర సమయాల్లో ఈ రక్తదానం వల్ల ఎంతోమంది ప్రాణాలు ప- వాళ్ళ ప్రాణాలు కాపాడే వాళ్ళు అవుతాం. అందుకని మేము ఒక చెప్ప ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. అందరికీ నమస్కారం.